మన ప్రభువును పరిశుద్ధుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ మరొకసారి నా వందనాలు తెలియచేస్తున్నాను. పిల్లరా, దహన బలి అర్పణల గురించి మాట్లాడుకుంటున్నాము. దేవునికి అర్పించవలసిన దహన బలులలో ఆఖరి బలి జీవి గురించి మాట్లాడుకుంటున్నాం, పావురం. రాత్రి పావురం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మొదటి లక్షణం, పావురంలో ఉన్న లక్షణం ఏంటంటే అది నమ్మకముగా ఉండే జీవి. అందుకనే ఇళ్ల దగ్గర మనం పావురాలు పెంచుకుంటున్నప్పుడు అది ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా సాయంత్రం వరకు తిరిగి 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 మళ్ళీ ఎక్కడికి వస్తుంది? ఎక్కడైతే ఉందో అక్కడికే వస్తుంది. అంచేత నోవహు కాలంలో వాడలోకి ఆ పావురం ఎలా అయితే వచ్చిందో అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా తండ్రి అప్పగించిన పనిని ఆయన నమ్మకంగా చేశారు అనే విషయాన్ని నిన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు పావురంలో ఉన్న ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే పావురము పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంది. దేనికి సాదృశ్యం అండి? పరిశుద్ధతకు, పవిత్రతకు సాదృశ్యంగా ఉంది. దేవుని బిడ్డలారా, పావురాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు అది పవిత్రతకు సాదృశ్యంగా ఉంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలో ఆయన ఎలాంటి వాడట? పరిశుద్ధుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎలాంటి వాడు? పరిశుద్ధుడు. దేవుడు ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధమైన నామమును బట్టి, ఆయన పరిశుద్ధమైన నామమును బట్టి మనమందరము కూడా దేవుని మనము స్తుతించవలసిన వారమే ఉన్నాము. అందుకనే పిల్లరా, దేవదూతలు ఆయన ఏమని స్తుతిస్తాయి చెప్పండి? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నాయి. పిల్లలు, ఈ లోకంలో ఆయనను మించిన పరిశుద్ధుడు, ఆయన మించిన పవిత్రులు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధత కలిగిన వాడు, ఆయన పరిశుద్ధత నొందినవాడు. పరిశుద్ధుడు, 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 నిత్యము కొనియాడబడుచున్న నా యేసయ్యా వందనం ప్రభు, వందనం, వందనం ప్రభు.
హల్లెలూయా. పిల్లరా, మోషే గారు ఆయన పరిశుద్ధత గురించి ఎలా మాట్లాడుతున్నారు చూడండి. నిర్గమకాండము 15వ అధ్యాయము, నిర్గమకాండము 15వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదివితే, పిల్లరా, యెహోవా వేల్పులలో నీ వంటివాడు ఎవడు? పరిశుద్ధతను బట్టి నువ్వు మహానీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడు ఎవడు? హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, మోషే గారు చక్కగా వివరిస్తూ ఉన్నాడు. యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు లేడు. ఈ జగత్తులో, ఈ ప్రపంచంలో, ఈ భూమి మీద, ఈ సృష్టి అంతటిలో నీలాంటి వారు ఎవరు లేరు. దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధతను బట్టి ఆయన మహనీయుడు. అందుకనే యేసు ప్రభు వారు కూడా ఈ జీవించిన దినాలలో యేసు ప్రభు వారు అంటున్నాడు, నేను పరిశుద్ధుడు అంటున్నాడు ఆయన. నాలో పాపమున్నదని ఎవడు నిరూపించగలడు? ఈరోజు దేవుని బిడ్డలారా, శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభులో ఎన్నో నేరాలు మోపాలని ఎంతోమంది ప్రయత్నం చేశారు. కానీ ఏ నేరము మోపలేకపోయారు, ఏ నేరము రుజువు పరచలేకపోయారు. ఏమండి, ఇంకో మాట చెప్పనా? దేవుడు సృష్టించిన జీవరాశులన్నింటిలో కూడా చేదుకొట్టు లేని జీవరాశి ఏది? పావురమే. చూసారా? చేదు కొట్టు లేని జీవరాశి. మనకి కూడా చేదు కొట్టు ఉంటుంది. ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవికి కూడా చేదు కట్టు. చేదు దేనికి సాదృశ్యం అంటే అపవిత్రతకు, పాపానికి సాదృశ్యము. కానీ చేదు కట్టు లేనిది ఒకే ఒక జీవి, ఏ జీవండి? పావురము. హల్లెలూయా. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏమండి, ఈ ప్రపంచంలో మనుషులందరిలో కూడా పాపము లేని వ్యక్తి ఎవరు అంటే యేసు ప్రభువారు. అందుకనే మోషే గారు అంటున్నాడు, యెహోవా వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతికీర్తనలు బట్టి నువ్వు పూజ్యుడవు, అద్భుతము చేయవాడవు, నీ వంటి వాడు ఎవడు లేడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఆయన పరిశుద్ధుడు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. అలాగే పావురము కూడా జీవరాశులన్నింటిలో కూడా, పక్షులన్నింటిలో కూడా పావురం ఎలాంటి చెప్పండి? పరిశుద్ధమైనది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఆ పావురము ఎలాగైతే పరిశుద్ధంగా ఉందో మనము కూడా ఎలా ఉండాలట?
పరిశుద్ధంగా ఉండాలి. చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనాన్ని 16వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగులు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలు అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడే ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు అని ఎలా చెప్పగలము అంటే ఆయన ప్రవర్తనలో బట్టి. అమ్మా, దేని బట్టి? ఆయన మాట ద్వారా పవిత్రమైన వాడు, చూపు ద్వారా పవిత్రమైన వాడు, క్రియల ద్వారా పవిత్రమైన వాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రవర్తన పరిశుద్ధత కలిగినది. అందుకని పేతురు గారు కూడా అంటున్నాడు, యేసు ప్రభు అంటున్నాడు, నేను పరిశుద్ధుడే ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులే ఉండవలెనని వ్రాయబడిన ప్రకారము మీరు కూడా విధేయులకు పిల్లలై పూర్వపు అజ్ఞాన దిశలో మీకుండిన ఆశలు అనుసరించి ప్రవర్తింపక. దేవుని బిడ్డలారా, మనల్ని అపవిత్రంగా చేసేది ఏమిటి అంటే మనకున్న ఆశలు. అమ్మా, మనకున్న ఆశలు. ఏమండి, పాపములో పడ్డానికి మొదటి దాన్ని ఏమంటాలి, పాపములో పడ్డానికి మొదటి సూత్రం అనాలో లేకపోతే సూత్రం అనుకుందాం. పాపములో పడ్డానికి మొదటి సూత్రం ఏంటి? పాపములో పడ్డానికి మొదటి సూత్రం ఏంటి? ఆశ. ఏమండి, పాపములో పడ్డానికి మొదటి సూత్రం ఆశ అని ఎలాగంటున్నారు మీరు అని నన్ను అడగొచ్చు. ఏమండి, ఆది కాండంలోకి వద్దాం ఒకసారి. ఆది కాండంలో మనం చూస్తే ఇక్కడ మనకి చాలా చక్కగా మనకి అర్థమైపోద్ది. ఏమండి, ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. స్త్రీ ఆ వృక్షము ఆహారములకు మంచిదియు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు అయి ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తన భర్తతో పాటు తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తిన్నాడు. హల్లెలూయా. ఆశ ఎప్పుడు కలుగుతుంది? చెప్పండి మగోళ్ళు చెప్పండి, ఆశ ఎప్పుడు కలుగుతుంది? చూసినప్పుడే కలుగుతుంది కదా. ఏమండి, ఆశ ఎప్పుడు కలుగుతుంది? చూసినప్పుడే. ఇప్పుడు అవ్వమ్మ గారు ఏం చూశారట? ఏం చూశాడట? ఆ తోటలో ఉన్న చెట్ల ఫలములు చూచింది. పిల్లరా, దేవుడు ఏదైతే తినొద్దన్నాడో, ఏ దేవుడు ఏదైతే నిషేధించాడో దాన్ని తిన్నది, దాన్ని చూచింది. చూసిన తర్వాత ఆశ కలిగింది. ఆశ కలిగిన తర్వాత తినాలనిపించింది, తిన్నది. తిని తన భర్తకు కూడా, చెప్పండి, రైట్. ఇంకొక నిదర్శనాన్ని మనం చూద్దాం. యెహోషువ గ్రంథంలో కూడా మాకు నిదర్శనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, యెహోషువ గ్రంథంలో, యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూద్దాం. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూద్దాం. దోపుడు సొమ్ములు ఒక మంచి సీనారు పై వస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని, చూడండి, నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆకాను అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి యెరికో పట్టణంలో ఉన్న వస్తువులు కొన్ని తెచ్చుకున్నాడు. దేవుడు చెప్పింది ఏమిటంటే, యెరికో పట్టణంలోకి వెళ్ళారు, ఆ దేశాన్ని మీరు జయిస్తారు, కానీ ఆ దేశాన్ని మీరు ఏం చేయాలి? అగ్నితో కాల్చివేయాలి, ఏది తీసుకురాకూడదని దేవుడు చెప్తే ఆకాను అనేవాడు ఏం చేశాడట? ఏమండి, విలువైన బట్టలు, బంగారము, ఏమండి వెండి, మంచి మంచి విలువైనవన్నీ కూడా తెచ్చి ఎక్కడ పెట్టుకున్నాడట? డేరాలో దాచుకున్నాడు. ఎందుకు దాచుకున్నాడట? వాటిని చూచాడు. చూడగానే ఏమొచ్చింది? ఆశ కలిగింది కదా. దేవుని బిడ్డలారా, అదే విషయాన్ని పేతురు గారు ఇక్కడ మాట్లాడుతున్నాడు. మునుపు మీకున్న ఆశలు, దేవుని మీకున్న మీకున్న ఆశలు అనుసరించి మీ ప్రవర్తన పాపములో పడిపోయింది. కాబట్టి మీరు అపవిత్రులైపోయారు. కనుక ఇప్పుడు మీరు క్రీస్తులో ఉన్నారు కనుక, క్రీస్తులో రక్షింపడ్డారు కనుక మీరు ఎలా ఉండాలంటే మీ ప్రవర్తన విడిచిపెట్టి మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధులై ఉన్నాడు కనుక మీరు కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధులై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఇప్పుడు పావురము ఎలాగైతే పవిత్రంగా ఉందో యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ జగత్తులో మానవాళిలో ఏమండి మూడు లోకాలలో ఉన్న వ్యక్తులందరిలో కూడా పరిశుద్ధుడు పవిత్రుడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, అదే విషయాన్ని పౌలు గారు కూడా ఒక విషయాన్ని మరి ప్రస్తావిస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదివితే, మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయములను దాసులుగా ఎలాగూ అప్పగింతురో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించండి అన్నాడు. పిల్లరా, పౌలు గారు చెప్పిన ఉద్దేశాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పేతురు గారు చెప్పిన ఉద్దేశం ఏంటి? పూర్వం మీకుండిన ఆశను బట్టి అపవిత్రులైపోయారు, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు కనుక మీరు కూడా ఏం చేయాలి? పరిశుద్ధిలో ఉండాలి. కాబట్టి అపవిత్రత కలగటానికి కారణం ఏమిటంటే ఆశ. ఆశ కలగటానికి కారణం ఏమిటంటే చూపు. చూపు చూడకపోతే ఆశ కలగదు, ఆశ కలగకపోతే పాపము చెయ్యము, పాపము చేయకపోతే మనము అపవిత్రులము కాము. కనుక ఇప్పుడు మనం ఏమయ్యాము అంటే అపవిత్రులమయ్యాము. కాబట్టి పిల్లరా, ఇప్పుడు పూర్వకాలంలో మనము మన యొక్క అవయవాలు దేనికి ఇచ్చాము అంటే అక్రమము చేయటానికి, అపవిత్రతకు మన అవయవాలు దాసులుగా అప్పగించాము అంట. ఏమండి దేవుని బిడ్డలారా, మన శరీర బలహీనతను బట్టి మనం పూర్వము అంటే దేవులోనికి రాకమునుపు, దేవుని ఎరగక మునుపు, రక్షణ పొందక మునుపు మనము ఎలా ఉన్నాము? అపవిత్రులుగా ఉన్నాము. రెండు, అక్రమము చేయవారుగా ఉన్నాము. ఏమండి, అపవిత్రులుగా ఉండడానికి, అక్రమము చేయటానికి మన అవయవాలు మనము ఉపయోగించుకున్నాము. అయితే ఇప్పుడు మనం రక్షింపబడ్డాము కనుక ఇప్పుడు పౌలు గారు ఏమంటున్నాడు? పరిశుద్ధత కలగటానికి మీ అవయవములను నీతికి దాసులుగా ఉంచాలి. హల్లెలూయా.
కాబట్టి నీతి అనగా ఎవరు? యేసు ప్రభుకి మనము దాసులుగా ఉండాలి. హల్లెలూయా. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పావురము పవిత్రమైనది కదా. మనం ఆరాధించే దేవుడు కూడా ఎవరండి? పవిత్రుడమైన వాడు. కనుక మనం కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలి. మరి మనం ఎలాంటి వాళ్ళు? అపవిత్రులము. అపవిత్రత ఎలా వచ్చింది? ఆశ వల్ల. ఆశ ఎలా వచ్చింది? చూడడం వల్ల. కాబట్టి ఏదెను తోటలో అవ్వమ్మ చూచింది, ఆశ కలిగింది, పండు కోసుతుంది. ఆకాను వస్తువులు చూచాడు, ఆశ కలిగింది, దాచుకున్నాడు కదా. దేవుని బిడ్డల రోజున మనం అందరం కూడా అపవిత్రముగా ఉండడానికి గల కారణం ఏమిటంటే మనలో ఉన్న చెడు ఆశలు. ఏ ఆశలు? చెడు ఆశలు బట్టి మనము అపవిత్రమైపోతున్నాము. కాబట్టి ఇప్పుడు మనము అపవిత్రంగా ఉన్నప్పుడు మనం ఏం చేయం తెలుసా? అక్రమము చేసాము, అక్రమంగా ప్రవర్తించాము, అన్యాయంగా ప్రవర్తించాము. ఏమండి, దేవుని భయము లేకుండా ప్రవర్తించాము, అపవిత్రమైన జీవితాన్ని జీవించాము. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువులోనికి రక్షింపబడ్డాము. కనుక ఇప్పుడు మన అవయవాలు పరిశుద్ధతకు ఉపయోగించాలి. హల్లెలూయా. అవయవాలు అంటే ఏంటి అమ్మా? మన నోరు. ఏమండి, చాలామంది రక్షింపబడతారు కానీ నోరు దేవునికి ఉపయోగించరు, బూతులకు ఉపయోగిస్తారు. ఇది పవిత్రత అపవిత్రత? చాడీలు చెప్పడానికి ఉపయోగిస్తారు. ఇది పవిత్రత అపవిత్రత? చెప్పండి గట్టిగా మగోళ్ళు చెప్పండి. బూతులు, చాడీలు, అల్లరితో కూడిన ఆటపాటలు, సరసోక్తులు, ఇవన్నీ కూడా ఏంటి? అపవిత్రమైనవే. కాబట్టి పిల్లరా, ఇప్పుడు ఎప్పుడైతే మనము ప్రభువులోనికి వచ్చామో అప్పుడు మన అవయవము అనబడిన నోరు, ఏమండి, మన అవయవం అనబడిన కళ్ళు, మన అవయవం అనబడిన చెవులు, మన అవయవం అనబడిన చేతులు, మన అవయవములు అనబడిన కాళ్ళు, మన అవయవము అనబడిన మన శరీరము ఎవరికి దాసులు అవ్వాలి? దేవునికి దాసులు అవ్వాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనాన్ని మనము, 19వ వచనాన్ని మనము చదువుకుందాం.
చూడండి, జారత్వమునకు దూరముగా పారిపోవుడి. మనుషుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమే ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహములతో దేవునిని మహిమపరచుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏం చేయాలి? దేవుని బిడ్డలు జారత్వమునకు దూరంగా ఉండండి. జారత్వం చేయవాడు తన శరీరమునకు హాని చేసుకుంటున్నాడు కనుక మీరు జారత్వమునకు దూరంగా ఉండాలి. ఎందుకో తెలుసా? మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహించబడింది. హల్లెలూయా. రక్షింపబడక మునుపు మన దేహము పాపానికి దాసంగా ఉంది. రక్షింపబడిన తర్వాత మన దేహము దేవునికి, చెప్పండి. అందుకనే దేవునిలోకి వచ్చిన వాళ్ళు దెబ్బలాడకూడదు, దేవునిలోకి వచ్చిన వాడు బూతులాడకూడదు, దేవునిలోకి వచ్చిన వాడు కోప్పడకూడదు, దేవునిలోకి వచ్చిన వాళ్ళు అసూయపడకూడదు, దేవునిలోకి వచ్చిన వాళ్ళు ఈర్ష్య పడకూడదు. దేవునిలోకి వచ్చిన వాళ్ళు దేవుడు ఎలా ప్రేమించాడో అలా ప్రేమించడం ప్రారంభించాలి. ఇదే పరిశుద్ధత. కనుక దేవుని బిడ్డలారా, అందుకనే ఆ పౌలు గారు అంటున్నాడు, మీరు మీ దేహములను దేవునికి దాసులుగా అప్పగించాలి. ఎందుకంటే మీ దేహము దేవునికి ఆలయమై ఉన్నది. చెప్పండి హల్లెలూయా. ఏంటండి? మీ దేహము దేవునికి ఆలయమై ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 22వ వచనాన్ని మనము చదివితే పౌలు గారు ఇక్కడ చక్కగా వివరిస్తూ ఉన్నాడు. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధ కలుగుటకై మీకు ఫలము దాని అంతము నిత్య జీవము. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇప్పుడు పాపము నుండి మనము విమోచింపబడ్డాము. విమోచింపబడ్డామా? హలో, పాపము నుండి మనము విమోచింపబడ్డామా లేదా? విమోచింపబడ్డాం కదా. విమోచింపబడిన తర్వాత మనం ఎవరికి దాసులము? దేవునికి దాసులు. దాసుడు అంటే అర్థం ఏంటి?
లోబడేవాడు. ఎవరికి? యజమానునికి. మన యజమానుడు ఎవరు? దేవుడు. దేవుడు ఏది చెప్తే అది చేయవలసిన పని, బాధ్యత ఎవరిదే? దాసుల మీద ఉంది. కనుక ఇప్పుడు మనం దేవునికి దాసులుగా ఉన్నాము కనుక పరిశుద్ధత కలిగి ఉండడమే మనకి ఫలము. అలా పరిశుద్ధత కలిగి ఉన్నందువలన మనము నిత్య జీవములోనికి వారసులుగా ఉండగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈ పరిశుద్ధత మనము కాపాడుకోవలసిన పరిస్థితి ఉంది. ఏమండి, ఇప్పుడు మీకు ఒక మాట చెప్తాను. తెల్ల బట్టలు వేసుకుని వెళ్ళామనుకోండి, ఎక్కడో చోట మచ్చపడిపోద్ది. తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారా? ఎక్కడ కూర్చున్నా సరిగా చూసుకుంటారు. చూసుకోకపోతే తెల్ల బట్టలు ఏమైపోతాయి? ఏదో మరక అంటుకుంటుంది. ఒక్కసారి మనం పరిశుద్ధులమైన తర్వాత మన పరిశుద్ధతను పాడు చేయడానికి సాతానుగాడు ఏదో రకంగా బురద చల్లుతూ ఉంటాడు. నా దురదృష్టం ఏంటో కానీ ఎప్పుడు తెల్లబట్టలు వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, తీసేటప్పటికి ఎక్కడో దగ్గర కొర్ర ఉంటుంది. సాతానుగాడు కూడా ఏం చేస్తాడో తెలుసా? ఎక్కడో చోట ఏం చేస్తాడో చిన్న మచ్చ, చిన్న డాగు పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకనే పౌలు అంటాడు, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనం.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు.
ఓకే ఓకే మొదటి దెస్సలోనికీయులకు రాసిన పత్రిక చదవండి. మొదటి దెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, మొదటి దెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం. పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. దేవుని బిడ్డలారా, మనం ఏం కాపాడుకోవాలి? పరిశుద్ధతను కాపాడుకోవాలి, దేవుడిచ్చిన ఘనతను కూడా కాపాడుకోవాలి. ఏమండి, ఒకటి పరిశుద్ధతను కాపాడుకోవాలి. దేవుడు మనకిచ్చిన పరిశుద్ధత, దేవుడు మనకిచ్చిన ఘనత, ఆ ఘనతను మనం ఏం చేయాలట? కాపాడుకోవాలి. ఎందుకో తెలుసా? ఆ పరిశుద్ధతను పాడు చేయడానికి, ఘనతను పాడు చేయడానికి సాతానుగాడు ఏదో ఒక ఉపాయము ఆలోచిస్తూ ఉంటాడు. కనుక దేవుని బిడ్డలారా, పావురము ఎలాగైతే పరిశుద్ధమైనదో పవిత్రమైనదో, నా యేసుక్రీస్తు ప్రభువారు కూడా పరిశుద్ధమైన వాడు. మనం ఆరాధించే దేవుడు ఎలా పరిశుద్ధమైన వాడు, మనము కూడా ఎలా ఉండాలి చెప్పండి? పరిశుద్ధులుగా ఉండాలి. హల్లెలూయా. పరలోకానికి వెళ్ళే వాళ్ళు ఎవరండి?
పరిశుద్ధులు పరిశుద్ధ మగుటకు సమయంబు ఇదియేను. పరిశుద్ధులు పరిశుద్ధ మగుటకు సమయంబు ఇదియేను.
పరిశుద్ధులు పరిశుద్ధ
నీతిమంతుడు నీతి చేయును, ఫలములతోనే వాచెదరు. నీతిమంతుడు నీతి చేయును, ఫలములతోనే.
చెదను.
ఓ ఆమేన్ యేసు ప్రభు రావయ్యా, ఆమేన్ యేసు ప్రభు రావయ్యా, ఆమేన్ యేసు ప్రభు రావయ్యా. రాజాది రాజు దేవాది దేవుడు త్వరలో వచ్చుచుండెను. రాజాది రాజు దేవాది వచ్చుచుండెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, సృష్టిలో పవిత్రమైన జీవి ఏది అంటే పావురం. ఎందుకు పావురం పవిత్రమైనది అంటే ఆ పావురంలో చేదు కట్టు లేదు, చేదు అనేది లేదు. యేసుక్రీస్తు ప్రభువారిలో కూడా ఏమి లేదు, చేదు లేదు. కనుక యేసు ప్రభువారు ఎలాగైతే పరిశుద్ధత కలిగి ఉన్నాడో పాపులు మనకు కూడా ఆయన ఏమిచ్చాడు? పరిశుద్ధత ఇచ్చాడు. మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి ఆయన ఏం చేశాడట? ఆయన విలువైన రక్తాన్ని కార్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన విలువైన రక్తంతో మనల్ని కొన్నాడు. ఆయన విలువైన రక్తంతో మనల్ని విమోచించాడు. ఆయన రక్తం వల్ల మనకి ఏమొచ్చిందంటే పాపపు విమోచన కలిగింది. మనమందరము కూడా ఆయన రక్తం ద్వారా ఏం చేయబడ్డాము? పవిత్రులుగా చేయబడ్డాము. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము మనకు ఏమిచ్చింది? పరిశుద్ధత, పవిత్రత కలుగు చేస్తుంది. కనుక ఈ రాత్రి దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న మనము దేవునికి దహన బలిగా అర్పించవలసిన బలి పశువులలో ఆఖరి బలి పశువు, ఆఖరి బలి జీవి ఏది అంటే పావురము. పావురంలో మొదటి శ్రేష్టమైన లక్షణం ఏంటి? నమ్మకమైనది. రెండవ లక్షణం ఏంటి? పరిశుద్ధమైనది.
పవిత్రమైనది. మూడవది, రేపు ఇదే సమయానికి, ఇదే మరి సమయానికి మళ్ళా తిరిగి వాక్యాన్ని విందాం. అంతవరకు సువిశేషం. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి పరిశుద్ధ, నీ ఘనమైన పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటలు మా బ్రతుకులకు గొప్ప ఉజ్జీవాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని కలుగు చేస్తూ ఉన్నందుకు నీకు వందనాలు. కూడి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఈ రాత్రి.